హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఎటువంటి ఫ్రై చేసుకున్నా కానీ ఆ ఫ్రైలో వేసుకునే కారపొడి అయితే చూపిస్తాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి వచ్చేసి దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే అయితే లేచిన వెంటనే కొన్ని పనులు అయితే ముగించుకున్న తర్వాత బయటకైతే వచ్చేసి పొయ్యి అయితే వెలిగించేసానండి. ఇప్పుడు చలికాలం కదా, చలికాలంలో చన్నీళ్ళు పోసుకోవాలంటే మరీ విపరీతంగా చలి అయితే ఉంది కదా. పొయ్యి అయితే వెలిగించేసాను, అవేమో నీళ్లు కాగుతూ ఉన్నవి. ఇక్కడ వచ్చేసి బండ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, అవేనండి మాకు జీవనాధారం అయితే. అవి వెళితేనే మాకు ఇంట్లో ఫుడ్ అయినా ఏదైనా ఇంట్లో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పొయ్యి వెలిగించిన తర్వాత ముందుగానే నైట్ నేను దొండకాయలు అవన్నీ కూడా అయితే కట్ చేసుకున్నాను. అవేమో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అవేమో వేయించుతూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి కారపొడి అయితే చూపిస్తాను కదా, ఒక గుప్పెడు వేయించిన పల్లీలు, ఒక స్పూను జీలకర్ర అయితే వేసాను. అలాగనే రుచికి సరిపడా సాల్ట్ అయితే అంతా కూడా వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. సాల్ట్ కన్నా రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి కర్రీస్లకైనా. ఇలాగ పొళ్ళు పట్టుకునేటప్పుడు మిక్సీకి ఆ మూడు మిక్సీకి పట్టేసుకున్న తర్వాత కారం అయితే వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్నులపై గడ్డంతా కూడా అయితే వేసేసుకొని మరొకసారి మిక్సీకి పట్టేసుకుంటే ఈ కారపొడి రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రైలో వేసుకుంటే. అలాగనే ఇడ్లీ, దోశ, ఉప్మా ఇట్లాగా ఫ్రైలు చేసుకున్నప్పుడు ఆ కారపొడి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ ఆయిల్ మాత్రమే దొండకాయల్లో వేసి వేయించాను. సగం వరకు వేగిపోయాయి, ఇంకా సగం అయితే వేగలేదు. సగం వేగేటప్పుడు పోపు దినుసులు ఒక ఉల్లిపాయ కట్ చేసి అయితే వేసాను. పోపు దినుసులు ఉల్లిపాయ ముందుగానే పోపు పెట్టి దొండకాయలు వేయించుతుంటే అవేమో మాడిపోయి చేదుగా ఉంటుంది, కర్రీ అనేది అంత టేస్ట్ అని ఉండట్లేదు ఫ్రై అనేది. ఇదంతా కూడా ఇక్కడ దొండకాయలు చక్కగా పూర్తిగా వేగిపోయిన తర్వాత ముందుగా మిక్సీకి పట్టుకున్న కారపొడి ఎంతైతే వేసుకోవాలో అంతైతే వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటే దొండకాయ ఫ్రై అయ్యి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది కారపొడి వేసుకొని ఫ్రై చేసుకుంటే. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైంగా మన ఛానల్ అయితే ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందు నేనైతే వంట అయితే చేసేసాను. వంట చేస్తే హడావుడి అనేది నాకు ఉండదండి, టిఫిన్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు అయితే వేస్తున్నాను. దోశ పిండి అండి ఇది. ముందుగానే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఈ చలికాలంలో ఎక్కువగా పులవదు పిండి అనేది. అటువంటప్పుడు మనం 4 గంటలకప్పుడే మిక్సీకి పట్టేసుకుంటే ఉదయానికి ఈ విధంగా పులిసిపోతుంది. మనము అప్పుడు ముందుగానే నానపెట్టేసుకోవాలి. కొంచెము 9 గంటలప్పుడు ఆ టైం నానపెట్టుకుంటే త్వరగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. దొండకాయ ఫ్రై చేసేసిన తర్వాత అలాగనే రైస్ కూడా అయితే వండేసాను. ఇప్పుడు దోశలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు మా పిల్లలకి దోశలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకము. ఎందుకంటే ఒకరికేమో క్రిస్పీగా కావాలంటారు, మరొకరేమో దోశ మెత్తంగా కావాలంటారు. మనము టైం అవుతుందని చెప్పి త్వర త్వరగా టిఫిన్ వేస్తామా, ఆ త్వర త్వరగా చేసినప్పుడే దోశలు కానీ ఇడ్లీ కానీ సరిగ్గా రావు కదా, అంటే విరిగిపోతూ ఉంటాయి, టేస్ట్ అనేది ఏమి మారదు. ఫస్ట్ వేసిన దోశ ఏమో కొంచెం విరిగిపోయింది. ఇక్కడ వచ్చేసి సెకండ్ది చాలా బాగా అయితే వచ్చాయి. ఇంకా పిల్లలు కూడా అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా లంచ్ బాక్సులు కట్టడమే మనకి ఉదయాన్నే హడావుడైతే అయిపోతుంది కదా. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇంకేదా మామూలుగా ఇంట్లో పనులు అయితే ఉండిపోతాయి కదా. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా నైటు తోమిన గిన్నెలు అయితే ఉండిపోయాయి. అవి కానీ ఎక్కడెక్కడే పెట్టేసుకుంటే ఇల్లంతా కూడా అయితే నీట్గా ఉండిపోతుంది కదా. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఆ పెన్ అని ఈ బుక్ అని ఇంకా ఎక్కడెక్కడ వేసి అయితే వెళ్ళిపోతారు కదా వాళ్ళు హడావుడిలో వాళ్ళు అవన్నీ సర్దేసుకొని ఇంకా గిన్నెలు కూడా అయితే సర్దుకుంటున్నాను. ఇంకా గిన్నెలు తోమేసేయాలి, ఇంకా బట్టలు అవన్నీ కూడా అయితే ఉండిపోయాయండి. ఈ గిన్నెలు కానీ ఎక్కడెక్కడ సర్దేసుకుంటే మన పని వెంట వెంటనే చేసుకుంటే పనులన్నీ కూడా త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి కదా. ఇంకా కాసేపు కూర్చొని చేసుకుందాంలే అనుకున్నామా, ఇంకా ఆ సమయానికి ఎవరో ఒకరు వస్తారు, కూర్చుంటారు, పని అట్లనే ఆగిపోతూ ఉంటుంది. ఇక్కడ గిన్నెలు కూడా అయితే సర్దేశాను. ఒకేసారి గిన్నెలు కూడా అయితే పట్టేస్తున్నానండి. అంటే గిన్నెలతో క్లీన్ చేసేసుకోవడానికి ఈ గిన్నెలు కానీ క్లీన్ చేసుకోవడానికి వేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తే గిన్నెలు తోమేలోపు బట్టలు కూడా అయితే రెడీ అయిపోతాయి అని చెప్పేసి ఇంక గిన్నెలు బయట వేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయితే వేసేస్తాను. ప్రతి ఇళ్ళల్లో ప్రతి ఉదయము అందరు ఆడవాళ్ళు ఇదే పని చేసుకుంటూ ఉంటాం కదా. డైలీ రొటీన్ పని ఇంతేనండి. మన ఆడవాళ్ళకి తప్పదు. ఆరోగ్యం బాగున్నా బాగోలేకపోయినా ఒక్కరోజు తర్వాత చేసుకుందాంలే రేపటి రోజు అనుకున్నామా మరొక కొంత పని ఎక్కువైపోతుంది కదా. అందుకని ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే ప్రతిరోజు ఈజీగా ఉండిపోతాయి నెక్స్ట్ డేకి. ఇక్కడ వచ్చేసి వంటగది అంతా కూడా అయితే క్లీన్ చేస్తున్నాను. అంటే ఈ కౌంటర్ మొత్తము. ఇది మామూలుగా టీవీ, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునేది కాదు. నేను ఆ బాటిల్లో స్ప్రే బాటిల్ లాంటిదండి అది. ఆ బాటిల్లో వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ అను ఒక మూత, దాన్ని నిండుగా వాటర్ అయితే నింపేసి ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. బాగా షైనింగ్గా బాగా బాగుంటుంది. ఇక్కడ ఆ లిక్విడ్ వేసి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఇక్కడ ఆ గ్యాస్ బండే కాకుండా గ్యాస్ కూడా అయితే క్లీన్ చేసుకుంటాను. షింకు అదంతా కూడా ఈ లిక్విడ్తోనే క్లీన్ చేసుకుంటానండి. బాగా క్లీన్ అయిపోతుంది. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ వాటర్ అండి, ఇంకేమి అయితే ఏమి వేయలేదు. ఇక్కడ గ్యాస్ కౌంటర్ అంతా కూడా అయితే దాంతోనే క్లీన్ చేస్తాను. చాలా బాగా అయితే వస్తుంది. నాకైతే ఒక 3 వారాలు అయితే వస్తుంది ఆ బాటిల్ నిండుగా అయితే. అయిపోయిన తర్వాత మరలా అయితే నేను నింపేసుకొని అట్లా పెట్టుకుంటూ ఉంటాను. దాంతోనే షింకు, గ్యాస్ కౌంటరు, గ్యాస్ అదంతా కూడా అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత మరొకసారి అయితే చూపిస్తాను మీకు కూడా. ఫస్ట్ వేరే దాన్ని స్క్రబ్బర్ పెట్టి రుద్దేసిన తర్వాత ఇదేమో కొత్తది, అంటే ఓపెన్ చేసి చాలా రోజులైంది. క్లీన్ చేసిన తర్వాత మరొకసారి దీంతో క్లీన్ చేసేస్తున్నాను స్క్రబ్బర్తో. దాన్ని ఏమంటారో నాకు కూడా అయితే తెలియదండి, మర్చిపోతాను అప్పుడప్పుడు. వీడియోలో చెప్దాం అనుకున్నప్పుడే మర్చిపోతూ ఉంటాను. ఇలాగ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా గ్యాస్ మీద అవన్నీ అయితే పెట్టేశాను. చూడండి ఏ విధంగా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది ఆ లిక్విడ్, వాషింగ్ మెషిన్లో వేసే లిక్విడ్. ఇంకా సరుకులు అవన్నీ తీసుకొచ్చుకున్న తర్వాత ఈ విధంగా సర్దేసుకున్నాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి.